హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను గోంగూర మటన్ అయితే చేస్తున్నాను. ముందుగా ఒక హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని కడిగి కుక్కర్లో అయితే ఉడికించుకోవాలి. కుక్కర్లో వేసుకొని కొంచెం పసుపు, ఉప్పు, ఒక గంట ఆయిల్ వేసుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే పోసుకొని 3 విజిల్స్ వచ్చేదాకా అయితే ఉడికించుకోవాలి. కుక్కర్లో ఉడికించుకోవడం వల్ల ఏంటంటే తొందరగా ఉడుకుతుంది, అందుకోసం అని చెప్పేసి 3 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. నేను మొత్తం గోంగూర అయితే కడిగి శుభ్రంగా ఒక వడగిన్నెకి అయితే వడగట్టుకున్నాను. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని ముందుగా గోంగూర, 2 టమాటాలు, ఒక పెద్ద ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. ఈ గోంగూరలో మొత్తం పెట్టేసుకొని కొంచెం పసుపు, కారం అయితే ఎక్కువే పడుతుందండి, కొంచెం కారము, 2 గంటల ఆయిల్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి పెట్టుకున్నాను. మొత్తం కలిపి వేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసి కొంచెం వాటర్ వేసుకుంటా బాగా మెత్తగా అయితే ఉడికించుకోవాలి. గోంగూర ఎంత బాగా మెత్తగా ఉడికితే అంత బాగుంటుంది. కొంచెం ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 2 స్పూన్లు వేసుకోవాలి. నేను మటన్లో కారం కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏం వేసుకోలేదు, అంతా గోంగూరలోనే వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం ధనియాల పొడి వేసుకొని ఒకసారి మొత్తం అయితే కలిదిప్పేసుకొని మూత పెట్టుకోవాలి. మటన్ అయితే ఉడికింది. ఇంకొక గిన్నెలోకి అయితే తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. పక్కన పెట్టేసుకొని ఈ గోంగూర మటుకు కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని బాగా మెత్తగా అయితే ఉడికించుకోవాలి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే పెడతాను. ఇదిగోండి, గోంగూర అయితే మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు బాగా మెత్తగా మెదుపుకోవాలి. మొత్తం బాగా మెత్తగా అయితే మెదుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండానే కొంచెం ఉడికేటప్పుడు కొంచెం వాటర్ ఉండేటట్టుగా ఉడికించుకోవాలి. మెత్తగా మెదుపుకున్న తర్వాత కొత్తిమీర, పుదీనాకైతే వేసుకోవాలి. ఇప్పుడండి మటన్ అయితే వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి కలిదిప్పుకొని ఒక 5 నిమిషాలు ఈ గోంగూరలోనే ఉడికించుకోవాలి.
మటన్ ముక్కలకి పులుపు, కారం అన్నీ మసాలాలు బాగా పడతాయి.
ఇట్లా ఉడకటం.
ఇట్లా ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత గరం మసాలా అయితే ఒక స్పూన్ వేసుకోవాలి. ఈ మసాలాల వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. గోంగూర మటన్ సూపర్ టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి అన్నము గోంగూర మటను చాలా బాగుంటుంది. ట్రై చేయండి. Thank you.